అండి orange colour, orange colour three piece set అనమాట. ఆరెంజ్ కలర్ ఫుల్ ట్రెండ్ అయిపోయింది కదా, సో ఆరెంజ్లో మనకి ఎక్కువగా అడుగుతున్నారు. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి orange colour three piece set with bottom part ఉంటుంది. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి, ఇక్కడ కనిపించేదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. Next collection one of my favourite combination అనమాట. సో ఇది ఎప్పుడో కానీ ఒక్కసారి దొరికేటువంటి కాంబినేషన్ అండి. రెగ్యులర్గా ఎక్కడన్నా చూస్తున్నారు అసలు ఈ కాంబినేషన్ ఇంపాసిబుల్, అసలు దొరకదు. పర్టికులర్గా ఇలాంటి కాంబినేషన్స్ కోసం వెతకాలి అనమాట. అసలు ఎంత బాగుంది చూడండి, కలర్ అనేది చాలా హైలైట్ ఉంది కలర్ అయితే. సో యూనిక్గా లైక్ చేసే వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. అన్ని కలర్స్ కామన్గా దొరుకుతుంటాయి, ఇలాంటి కలర్స్ మనకి దొరకడానికి కొంచెం టైం టేకింగ్, వెతకాలి. సో ఇప్పుడైతే డ్రెస్ రెడీగా ఉంది, అసలు ఎంత బాగుంది కదా. నేనైతే ఆల్రెడీ తీసేసుకున్నా, కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట విత్ బాటమ్ పార్ట్. సో నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, బెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్రైజింగ్ గురించి అస్సలు అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ప్రైజింగే ఉంటుంది. వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మళ్ళీ వచ్చాయి. ఈ కలెక్షన్ కోసం ఎన్ని రోజులు తెలుసా అండి, ఎన్ని రోజులు ఎంతమంది అడుగుతున్నారు, కానీ అక్కడ కలెక్షన్ అయితే రెడీగా లేదు. ఇప్పుడు స్టాక్ రెడీగా ఉంది, ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుందండి. అసలు ఇన్స్టాలో ఒక రీల్ వైరల్ అయింది ఈ డ్రెస్లో, చూసారా ఎంత బాగుందో, అమ్మాయికి అయితే చాలా బాగుంది. సో నేను చెప్పేది ఏంటంటే వీటికి హ్యాండ్స్ రావు, కొంతమంది ఇలా స్లీవ్లెస్సే వేసుకుంటున్నారు. కొంతమందికి హ్యాండ్స్ లేదు అనుకున్న వాళ్ళకి స్ట్రక్స్ ఉంటాయి కదా మన దగ్గర, కోట్ కానీ స్ట్రక్ కానీ స్టైల్ చేయండి, జీన్స్ కోట్ కానీ ఎంత బాగుంటుందో. యోక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా మనకి వూల్ వర్క్ ఉంటుంది కదా, సో అది. And adjustable threads and colour combinations గురించి అయితే చెప్పాలా, క్వాలిటీ చాలా బాగుంటుంది. వెస్టర్న్లో ఒక బెస్ట్ అవుట్ఫిట్ అని అయితే చెప్పొచ్చు. సో ఇలాంటివి మనకి రేర్ అనమాట, హ్యాండ్ మేడ్ వూల్ టైప్తో అల్లేవి మనకి చాలా రేర్. సో హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర స్ట్రక్స్తో కానీ మనకి కోట్ అవి ఉంటాయి కదా, సో వాటితో స్టైల్ చేయండి, చాలా బాగుంటుంది. సో లేదు స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళు హ్యాపీగా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. రీస్టాక్ చేయడానికి మనకి ఇన్ని డేస్ పట్టింది, మళ్ళీ రీస్టాక్ అంటే ఇంకెన్ని డేస్ పడుతుందో. నెక్స్ట్ కలెక్షన్ అండి, georgette three piece set collection. ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. సో ఇక్కడ మనకి చిన్న can can పట్టీ వచ్చింది, full lining and colour combination గురించి ఇంకా నేనేమన్నా చెప్పాలా, ఒక్కసారి మీరు చూసుకోండి. దుపట్టాకు వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ కూడా వచ్చింది. సో దుపట్టాకి మనకి ఈ విధంగా cut work, yoke part with pearls అనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటాయి. వావ్, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. Complete three piece set. Legging కోసం దుపట్టా కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఎటన్నా వెళ్ళేటప్పుడు హ్యాపీగా వేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి, కంప్లీట్గా మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్. బాగుంది కదా కలెక్షన్. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, టూ పీస్ సెట్. క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. సో జార్జెట్ ఫ్రాక్ అనమాట. మనకి ఈ విధంగా కంప్లీట్ జార్జెట్ ఫ్రాక్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్, యోక్ పార్ట్ వచ్చేసి అవుట్లైన్ వచ్చేసి కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయితే ఉంది. మిడిల్ ఈ విధంగా బాల్స్ అనమాట. సో దుపట్టాకు వచ్చేసి మనకి కట్ వర్క్ అండి. వన్ సైడ్ మనకి ఈ విధంగా కట్ వర్క్ అయితే ఉంటుంది దుపట్టాకి. దుపట్టా కూడా బాగుంది కదా. అండ్ పింక్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా ఉంది. హాఫ్ వైట్ విత్ పింక్ కాంబినేషన్లో light creamy shade with pink కాంబినేషన్తో డ్రెస్ అయితే చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చాలా మందికి ఇష్టం కదా, అండ్ బాగుంటుంది కూడా. ఎవరికి ఏ కాంబినేషన్ అయినా ఇష్టమై ఉండనివ్వండి, కానీ ఇది కామన్గా నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్కి అయితే ఇష్టం అనమాట. సో ఈ కాంబినేషన్ పర్టికులర్గా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. Front and back same design run అవుతుంది. వావ్, బాగుంది కాంబినేషన్ అయితే. నాకు ఎప్పుడు చూసినా సరే చాలా నచ్చుతుందండి. అసలు ఎంత బాగుంది చూడండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఎవరికైనా సెట్ అయ్యేటువంటి combination georgette. Next collection. So మనకి బ్లాక్లో, సో బ్లాక్ కలర్ చాలామందికి ఇష్టం కదా, డార్క్ బ్లాక్లో కాంతారా వర్క్తో డ్రెస్ వచ్చిందండి. సో మనకి కాంతారా వర్క్ అనేది ఇంతకుముందు ఒకే డ్రెస్కి వచ్చింది, అది చాలా బాగా హైలైట్ అయింది. ఇప్పుడు మరోసారి కాంతారా బంజారా వర్క్ అని కూడా అంటారు. సో కాంతారా వర్క్తో మరోసారి బ్లాక్ నాకు చాలా నచ్చింది. ఇంకా బ్లాకే ఇష్టం, ఇంకా కాంతారా వర్క్ స్పెషల్ వస్తే ఇంకెంత ఇష్టం చెప్పండి. సో ఫ్రాక్ అనమాట, కంప్లీట్ ఫ్రాక్ అయితే వస్తుంది ఈ విధంగా, pure cotton with Kantara work. Black favourite is అస్సలు మిస్ అవ్వద్దు. బ్లాక్ అందరికీ బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. క్లియర్గా చూడండి, ఇదంతా మనకి వర్క్ అండి. సో ఇది వర్క్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. మైక్రో వర్క్ ఉంటుంది కదా, సో ఎక్కువ కాటన్ శారీస్ మీద మనం చూస్తూ ఉంటాం కదా, సో ఆ వర్క్ దగ్గర నుంచి అందుకే క్లియర్గా చూపిస్తున్నా. Micro work with thread work అనమాట. ఇదంతా థ్రెడ్ వర్క్ ఉంటుంది, micro thread work. And neck part చాలా బాగా ఇచ్చారు డిఫరెంట్గా. సో ఈ విధంగా so complete three piece set అండి. ఇంత మంచి మంచి కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్ వస్తున్నాయి. హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటండి. కానీ ఆర్డర్ అనేది ఫాస్ట్గా రావాలి, ఎందుకంటే స్టాక్ ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ మీరే వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు ఇంత ఫాస్ట్గా స్టాక్ అవుట్ అవుతుంది ఎందుకు ఎందుకు అనేసి. And double X L, X L, L sizes వాళ్ళు ఇంకా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలండి. ఎం అయితే అటో ఇటో మిగిలి ఉంటుంది, కానీ double X L, X L, L sizes అస్సలు ఉండవు. చాలా ఫాస్ట్గా. ఇంకా డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే చెప్పాల్సిన అవసరం లేదు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో స్టాక్ సోల్డ్ అవుట్ అని చెప్తాం. వంద పీసులైనా అలాగే చెప్తాము, అంత ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది డబల్ ఎక్స్ఎల్కి. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట. Complete three piece set, micro work. బాగున్నాయి కదా టూ కలర్స్, ఈ కలర్ మీద ఇంకా బాగుంది. వావ్, దుపట్టా చూడండి, హ్యాండ్లూమ్ దుపట్టా లాగా అసలు ఎంత బాగుందో దుపట్టా, చాలా చక్కగా ఉన్నాయి.
సో ఇంత మంచి కలెక్షన్, క్లాత్ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. క్లాత్ పర్టికులర్గా చూసి చూసే తీసుకొస్తాను అండి నేను, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ అండి, బాందిని అవుట్ఫిట్. వావ్, అసలు ఎంత బాగుంది కదా. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ అనమాట. సో ఈ విధంగా యోక్ పార్ట్ కంప్లీట్ వర్క్ వచ్చింది. And dupatta, so complete two piece set, heavy long frock. ఇది మనకి క్రష్డ్ చినాన్లో మనకి crushed with lining and can can ఉంది. So long frock with dupatta. So ఇలాంటి కలెక్షన్స్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మనకైతే ఈజీగా బయట దొరుకుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. కింద మనకి లైనింగ్ can can ఉంది. సో ఫుల్ వర్క్ అండి. సో కింద కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా వర్క్ అనమాట. సో కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి నెక్ పార్ట్ మొత్తం వర్క్ ఉంది అండ్ ఇది కూడా కంప్లీట్ వర్క్ అనమాట. సో ఇంత మంచి collection with crushed chinon and bandhani bandhani outfit అనమాట. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. సో హ్యాండ్స్ కూడా వస్తాయి. కొంతమంది ఈ టైప్ స్లీవ్లెస్సే యూజ్ చేస్తారు. సో అలా కావాలంటే అలా మీరు యూజ్ చేసుకోండి. హ్యాండ్స్ కావాలి అన్న వాళ్ళు లోపల హ్యాండ్స్ వస్తాయి. అండ్ కలీ స్టైల్ స్టిచ్చింగ్, చినాన్ ఫ్యాబ్రిక్ అండ్ కింద మనకి వర్క్ అనమాట. ఇదంతా కంప్లీట్ వర్క్ అయితే వచ్చింది. సో ఈ విధంగా అబౌవ్ టూ థౌజండ్ రేంజ్ ఉన్నటువంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లో వస్తాయి. Hundred percent wholesale prices, single pieces కూడా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తున్నాము. With bottom part complete three piece set అనమాట with bottom part. Okay, frock kali style frock with dupatta and bottom part. And next colour చూద్దాము, wine colour, wine colour. Wow. So ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటున్నాయి. పేజ్ మొత్తం చెక్ చేయండి. With bottom part complete three piece set item, kali style stitching అయితే ఉంటుంది. ఫుల్ ఆఫ్ వర్క్ అనమాట. ఇలా ఫుల్ ఆఫ్ వర్క్ ఉంటుంది. సో ఇది full of work and neck part heavy చినాన్లో ఉంది, three piece set. Next collection అండి, టూ పీస్ సెట్లో బ్లాక్, ఎంత బాగుంది కదా. సో ఓవరాల్ వర్క్ అనమాట. సో మనకి లైక్ యాప్లిక్ వర్క్ లాగా అండ్ హ్యాండ్ వర్క్ ఉంది. దీని మీద మనకి గ్లాస్ బీడ్స్తో హ్యాండ్ వర్క్ ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి కట్ వర్క్ అనమాట, కట్ వర్క్. సో ఈ విధంగా బ్లాక్ చాలా అంటే చాలా బాగుందండి. So black colour with hands, hands ఉంటాయి లోపల, జాయిన్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళు. సో ఇంత మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇవాళ స్టాక్ అయితే అద్దరిపోతుంది. అన్ని వీడియోస్ చూడండి, అన్ని వీడియోస్ చూడండి. ఈరోజు పెట్టే వీడియోస్ ప్రతి వీడియో అన్నీ బాగుంటాయి.